అయితే నేను ఇక్కడ ఆలేరులో జాయిన్ అయినాక ఇంతవరకు నా ఫ్యామిలీ సమస్యలు ఏమి చెప్పాలన్నా నాకు మొదట గుర్తొచ్చేది ఈ నానే.
ఏడవద్దు, చెప్పు, ఎందుకంటే ఉంటుంది కదా.
పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఎవరున్నా లేకున్నా బాబా మాత్రం ఈ రోజు
ఏడవద్దు, ఏడవద్దు, ఉన్నాం కదా, అవును నేను చేస్తా, ఏడవద్దు, మనకు ఉంటాయి కదా, ఎన్ని ఉంటాయి కదా, వస్తాయి కదా. నిమిషం.
ముగ్గురం అయితే మా ఫ్యామిలీస్లో ఏది జరిగినా ముందు బాబాకే చెప్తాం. మా తల్లిదండ్రులకు చెప్పే విషయం అనేది ఎప్పుడో మర్చిపోయాం. ఎప్పటికీ మేము బాబా కూతుర్లమే.
2 లక్షల రూపాయలు బాబా గారికి.
మనిషిగా బ్రతికితే చాలురా, మహాత్ములం కానక్కరలేదురా.
మనిషిగా బతికితే చాలురా, మహాత్ములం కానక్కరలేదురా.
సొంత లాభం కొంత మానమన్నాడు గురజాడ.
గురజాడ
మానవుడే మాధవుడని చెప్పాడు జాతిపిత.
జాతిపిత
మానవుడే మహనీయుడని రాశాడు మహాకవి.
మహాకవి.
సర్వధర్మ సారాంశం మానవతే, కాదంటే లేదు మనకు మనుగడే.
సర్వధర్మ సారాంశం మానవతే, కాదంటే లేదు మనకు మనుగడే.
మనిషిగా బ్రతికితే చాలురా, మహాత్ములం కానక్కరలేదురా. కులాలు మతాలు మన మధ్యన గోడలు, అసూయా ద్వేషాలు తిరోగమన బీజాలు.
తిరోగమన బీజాలు.
ఎవరైనా బయటికి వెళ్తాడు, మొన్న కూడా ఒక అతను అంటుండు, ఆయన అయ్యా ఇద్దరు తండ్రి బిడ్డలు వరగనే చేస్తుంటే మీరు ఇద్దరు అంటే మేము తండ్రి బిడ్డలు కాదు అంటే నేను అన్నా, ఇట్లా బాబా ఆయన ముస్లిం అయినా నేను పద్మశాలి అని నేను చెప్పిన. అయ్యో ఇంట్లో అట్లనే అనుకుంటున్నారా అని ఆయన అంటున్నాడు. ఎందుకంటే మాకు అన్నదమ్ములు లేరు. సో నాకు తండ్రి స్థానంలో ఉండి కూడా చాలా అందుకు బాబాకు చాలా thanks.
Ism ఏదైనా హ్యూమనిజం ఉండాలి, మతం ఏదైనా మానవత్వం పంచాలి.
మానవత్వం పంచాలి,
వసుదైక కుటుంబమని అందరికీ చాటాలి.
అందరికీ చాటాలి,
మంచినే పెంచుతూ మానవాళి సాగాలి.
మానవాళి సాగాలి.
మనిషిగా బ్రతికితే చాలురా, మహాత్ములం కానక్కరలేదురా.
మనిషిగా బతికితే చాలురా, మహాత్ములం కానక్కరలేదురా.
మానవత్వం మనిషి లక్షణం, అది మరిచితే మనమంతా దోషులం.
మానవత్వం మనిషి లక్షణం, అది మరిచితే మనమంతా దోషులం.
మనిషిగా బ్రతికితే చాలురా, మహాత్ములం కానక్కరలేదురా. మానవత్వం మనిషి లక్షణం, అది మరిచితే మనమంతా దోషులం.
లక్షణం, మనమంతా దోషులం.
మనిషిగా బ్రతికితే చాలురా, మహాత్ములం కానక్కరలేదురా.
మనిషిగా బతికితే చాలురా, మహాత్ములం కానక్కరలేదురా.
మానవత్వం మనిషి లక్షణం, అది మరిచితే మనమంతా దోషులం.
మానవత్వం మనిషి లక్షణం, అది మరిచితే మనమంతా దోషులం.
సొంత లాభం కొంత మానమన్నాడు గురజాడ, మానవుడే మాధవుడని చెప్పాడు జాతిపిత.
గురజాడ జాతిపిత.
సార్, టీచర్లకు, పంతులకు, కాంప్లెక్స్ హెచ్ఎంస్ అందరికీ, మేడం అందరికీ సంతోషం. నేను 2006లో జాయిన్ అయ్యాను ఎంఆర్సీలో. రెగ్యులర్ ఎంఏ ఉండే అప్పుడు ప్రతాప్ రెడ్డి అని తీసుకున్నాడు. ఉదయం అమ్మాయి ఇంటర్వ్యూ ఇచ్చిపోయింది, మధ్యాహ్నం నేను వచ్చినాక సరే బాబా వస్తావు నువ్వు, ఎంత నువ్వు చేస్తావో చేయవో అన్నాడు. సార్ చూడండి అన్నాను. వచ్చినాక తీస్తున్నాను. సరేనయ్యా అక్కడి నుంచి 1000 రూపాయలు వస్తే నేను 2000 ఇస్తా, ఉండండి, మంచిగా ఉన్నా పర్వాలేదు, నేను ఎంతో కాదనుకున్నా, సంతోషం చెప్పింది. సార్ కూడా ఆఫీసరా, మనం బయట కూర్చోవాలి, లోపల సార్ ఉంటాడు, వచ్చిన టీచర్లు కూడా అంత పరిచయం లేక మామూలుగా ఉండే ఉంటా ఉంటూ ఉంటూ ఒక వారం రోజులు అయిన తర్వాత అందరికీ తెలిసిపోయింది, ఇక అదే సార్లు మనకు వస్తారు, వస్తుంటారు వస్తుంటారు, చేసుకుంటూ వస్తుంటారు. బాగా నాకు అందరు మీటింగ్లు అవుతూ ఉంటుంటే అందరు పరిచయం అయ్యారు, వండుకుంటా వెళ్తున్నాం మేడం. ఉంటూ అందులోకి ఎంఆర్పీలో అయిన తర్వాత రెండోసారి ఎంఆర్పి మా తిరుపతి సారు, Scene sir, Venkatesh sir అని ముగ్గురు వచ్చారు. ఇక మన సార్ వచ్చారు, మనకి ఇంకేంది ఉన్నదిగా సార్ ఉన్నాడు, నడుస్తుంది మేడం అంతదాకే. కానీ నా తోనిగా ఇన్ఛార్జ్ ఎంఈఓలు చేసుకుంటూ వచ్చామంటే ఒక 8 మంది అయ్యారు మేడం అందరూ. సార్ ప్రతాప్ రెడ్డి సార్ తర్వాత మళ్ళీ సార్ ప్రతాప్ రెడ్డి సార్ అమెరికా పోతే మళ్ళీ సార్ అని పొలం ప్యాక్ ఇచ్చాముండే ఒక 2 నెలలు ఇన్ఛార్జ్ ఉన్నాడు. తర్వాత ఇంకో ధర్మేష్ సార్ ఒక నెల రోజులు ఉన్నాడు. తర్వాత ఇక ఆడికెళ్ళి ఇన్ఛార్జ్లు వచ్చారు మాకొక్కరు. మన విజయేందర్ రెడ్డి సారు, మా ఉపేందర్ రెడ్డి సారు, సుధాకర్ రెడ్డి సారు, తర్వాత మన లక్ష్మీనారాయణ సారు, తర్వాత మన కృష్ణ సార్ వచ్చిండు. సరే అందరితోని కలివిడిగా వండుకుంటా తిరుగుకుంటూ అందరు సీట్లు పంచి పంచాను. అందరితోని నాకు చాలా సంతోషం ఏంటంటే ఇవాళ నన్ను మీకు అందరికీ రుణపడి ఉన్నా సార్ మేడం. అంత నన్ను అంతా ఎవరైతే ఇది చూడరు ఎక్కడ కానీ. ఇక మళ్ళీ నాకు ఇక వేరే ఎక్కువ నేనేం మాట్లాడలేను మేడం, నాకేం ఎక్కువ మాట్లాడరాదు. నేను ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు నేను పేరు పేరున నేనేం చెప్పాలంటే కూడా నాకు రాదు. కానీ నా కుటుంబం అంటే నాకు ఇంటికాడ ఇద్దరు అమ్మాయిలే. ఈ ఆఫీస్కి వచ్చిన తర్వాత ఈ అమ్మాయి పరిచయం అయింది. ఆ అమ్మాయి కానీ నా బిడ్డలాగా లెక్క అనుకుంటున్నా మేము తెలుసు. తర్వాత మళ్ళీ ఒక 5-6 సంవత్సరాలకు చెల్లి వచ్చింది. చెల్లె కూడా ఇక ఇట్లా కలిసిపోయినాం ఇద్దరు. అందరు నాకు ఇద్దరు కూతుళ్ళు, అక్కడ ఇద్దరు కూతుళ్ళు, ఇక్కడ ఇద్దరు కూతుళ్ళు వచ్చి అటువంటి ఏంద్రై నా బాధ, ఆడపోతే ఆడ బాధ, ఇటుకొస్తే ఇంట్లో ఆఫీస్లో కూడా ఇదే బాధ కూతుళ్ళు. నా తర్వాత ఈ అమ్మాయి మ్యారేజ్ చేసుకొని వచ్చినాక వాళ్ళ నాన్నుండి, అయ్యా నువ్వు పెద్ద మంచిగా ఉన్నావు, నా బిడ్డకి ఏం కాదు, ఇక్కడ చేంజ్ చేసిపోతున్నా నేను దూరం మిర్యాల కూడా అన్నారు. ఏం లోకల్ ఎవరికి చూసుకో అందరూ చూస్తున్నాను. కానీ ఇంత అన్ని కార్యక్రమం చేసినందుకు కూడా తిరుపతి రెడ్డి సార్ కానీ మీ అందరికీ సహకారం చేసి మీరు అందరూ చెప్పాలంటే కూడా సారు చాలా ఇది సార్ మేడం. లక్ష్మీనారాయణ సార్ కానీ కృష్ణ సార్, ఇప్పుడు తిరుపతి శ్రీను సారు, వీళ్ళందరూ కలిసి నాకు అందించేసినందుకు నేను ఇది ఒక్కటి బాధ ఏంటంటే ఇంకా ఉండాలి, ఇంకా చేయాలని నాకు ఉత్సాహం ఉన్నది, ఇంకా చేయాలని. నేను ఎన్ని ఎవరికైనా చెప్పుకున్నా మాకెక్కడిది, మాకు పర్మనెంటా, నాకు ఉద్యోగం చేతనైన రోజులు ఇక్కడనే చేస్తా, నేను ఎక్కడ వెళ్ళాను అంటా ఉంటే ఇక్కడ దయ్యమై తిరుగుతావా, ఎందుకు నీకు బాబా హాయిగా నిమ్మలు ఉండిపో, పెద్ద కూతురు ఆమె అంటుండే, వద్దు ఏది వద్దు. సంతోషం మేడం అందరికీ. నాకు ఇక వేరే ఏం మాట్లాడడం, చాలా కృతజ్ఞత అందరికీ, ధన్యవాదాలు మేడం.
ఏదో సహాయం చేయాలనుకొని ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. అందులో నాకు తెలిసిన వాళ్ళు, తిరుపతి తెలిసిన వాళ్ళు, ఎంఈఓ గారు, లక్ష్మీనారాయణ సారు, మళ్ళీ మన రాధిక, చైతన్య వాళ్ళందరూ, వాళ్ళకి తెలిసిన వాళ్ళందరూ ఎక్స్ టీచర్స్ ఇక్కడ పనిచేసిపోయిన వాళ్ళందరినీ యాడ్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర 320 పైన మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ మేము అడగగానే స్పందించి బాబాకి సహాయం చేసినటువంటి ప్రతి ఉపాధ్యాయ మిత్రులకు కూడా అందరి తరఫున, బాబా తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ కాంప్లెక్స్ సమావేశంలో ఇలాంటి సభ నిర్వహించడానికి అనుమతి ఇచ్చినటువంటి ఎంఈఓ గారికి, ఎంఎన్ఓ గారికి, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంతటితో ఈ సభ ముగిసిందిగా.
సార్, నా పేరు ఎండి గూడ్ సార్ బాబా. నేను గత 20 సంవత్సరాల నుంచి మండల వనరుల కేంద్రంలో మెసెంజర్గా చేరి పనులు చేస్తున్నాను. మెసెంజర్ పని ఏంటంటే మనం ఇచ్చిపోయిన కాపీలు తీసుకొని పెట్టడం, రిపోర్ట్స్ ఊడవడం, నీళ్ళు పెట్టుకోవడం ఇలాంటివి చేస్తాం. రేపు రేపు ఏమైనా భవిష్యత్తు ఉంటుంది అది మామూలుగానే ఉన్నా సార్. కానీ పర్మనెంట్ అవుతుంది అని అనుకున్నాము, అలాంటిది ఏం కాలే ఇన్ని రోజుల నుంచి. ఇప్పుడు కూడా సడన్గా మాకు ఏంటి సార్ రిటైర్మెంట్ అని ఉండదు అనుకున్నాం, అది తెలియకుండా నాకు రిటైర్మెంట్ అన్నారు. నేను ఒకసారి షాకు గురైనా సార్. అలాంటి బెనిఫిట్స్ లేవు మాకు. చాలి చాలని 10,000 జీతంతో ఫస్ట్ స్టార్టింగ్ 2,000 సార్, తర్వాత 8,000, తర్వాత 11,000 అయినా సార్. ఇక దీంతోనే ఒకసారి రిటైర్మెంట్ ఏంటిది అనేసరికి నేను గురి షాక్ అయినా. మాకు ఏంటంటే ఎన్ని రోజులు చేతనైతే అన్ని రోజులు చేసుకుంటారు అనేది ఉండే ఇప్పుడు వాళ్ళంటే దానికి. ఇప్పుడు దీన్ని మాకు అది ఇంట్లో కూడా పోయేసరికి ఇట్లా ఇట్లా అయిందమ్మా అనగానే వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. మన అయ్యో ఉన్న జీతం పోయింది, మనం ఎట్లా బతుకుతాము, మాకు ఇల్లు ఉండటానికి కూడా ఇల్లు లేకుండే సార్. సో పింఛన్ లాగానో లేకుంటే దిగిపోతే మాకు 4 లక్షలు 2 లక్షలు ఇస్తాడనుకున్నాం, అది కూడా లేదు సార్ మాకు. మాది ఎట్టి చాకరీ చేసి ఇప్పుడు అప్పుడు చేతనైన రోజు చేపించుకున్నారు. ఇప్పుడు 60 ఏళ్ళు పైబడంగానే మీకు చేత కాదని తీసేస్తే మేము ఇప్పుడు ఇలాంటి టైంలో అప్పుడు సంపాదించుకోకపోతే ఇప్పుడు ఏం చేయగలుగుతాం సార్? మా ఇప్పుడు వేరే వృత్తి కూడా చేయలేకపోతున్నాం. ఆరోగ్యరీత్యా కూడా మాకు ఏమంటారు సార్, ఇవన్నీ నొప్పి వచ్చింది, చేయలేకపోతున్నాం. ఇలాంటిది ఇట్లే మాకు చేతనైన రోజులు ఉంటే ఇట్లే చేసుకుందాము. ఇక గవర్నమెంట్ ఇప్పటికైనా ఆలోచన చేసి మాలాంటి వాళ్ళకు రేపు వచ్చే వాళ్ళని ఏమన్నా బెనిఫిట్స్ కల్పించగలదని నేను కోరుకుంటున్నాను సార్. గవర్నమెంట్ నుంచి నాకు ఎలాంటి బెనిఫిట్స్ లేవు కాబట్టి ఇన్ని సంవత్సరాలు 20 సంవత్సరాలు మాకు సేవలు అందించినందుకు మా యొక్క ఉపాధ్యాయులు ఎమ్మెల్యేలు కానీ ఎంఈఓలు కానీ పోయిన వాళ్ళు వాళ్ళంతా 20 సంవత్సరాలు చేసిన వాళ్ళంతా కూడా రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా వాళ్ళు ఆలోచన చేసి వాళ్ళు గవర్నమెంట్ లేవు కాబట్టి మీకు ఏమన్నా బెనిఫిట్స్ అని వాళ్ళందరూ ఆలోచన చేసి మాకు కొంత డబ్బులు పోగు చేసి పారితోషికం అందించింది సార్. అందరికీ కృతజ్ఞతలు చెప్పని వచ్చింది.